WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, రేపు ఆరవ తారీఖు వరాహస్వామి జయంతి వస్తుంది. ఆ రోజు ప్రత్యేకత చెప్పి అందరూ ఆ రోజుని ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
ముఖ్యంగా వరాహస్వామి జయంతి శుభాకాంక్షలు అండి అందరికీ కూడాను. వరాహస్వామి వారు విష్ణుమూర్తి అవతారంలో మూడో అవతారంగా మనం మనకు తెలిసిందే కదా. అయితే తృతీయ అవతారం అది సతయుగానికి చెందిన తృతీయ అవతారం. వరాహస్వామి వారు మీరు కనుక చూసినట్లయితే వరాహ ముఖంతో ఆయన ఆ అవతారాన్ని ఎత్తి ఉంటారు. హిరణ్యాక్షుడు అనే రాక్షసుణ్ణి అతను భూమిని ఎత్తుకుపోతున్నప్పుడు అతన్ని ఖండించడానికి, అతన్ని వధించడానికి స్వామివారు వరాహ అవతారం ఎత్తుతారు. హిరణ్యాక్షుని వరాహ అవతారంతో చంపేసి ఆయన భూమిని సంరక్షిస్తారు. అందుకనే మనం అనేటప్పుడు కూడా భూవరాహ స్వామి అని అంటాం. ఎవరికైతే భూవరాహ స్వామి పేరులోనే ఉంది కదా, అంటే ఇప్పుడు ఎవరెవరికైతే ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయో, అంటే భూమికి సంబంధించిన ఇష్యూలు కానివ్వండి, స్థలాలకి సంబంధించినవి కానివ్వండి, లేకపోతే ఎటువంటి దోషాలు ఉన్న భూముల్ని కొనుగోలు చేసి ఆ భూముల మీద మీరు గృహాలు నిర్మించుకున్న వాళ్ళు, భూతప్రేత పిశాచాలతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, లేదా ఇతరోతర ఎవరైనా అన్యాయంగా మీ భూములు లాక్కున్న వాళ్ళు కానివ్వండి, లేదా ఇటువంటి ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే భూవరాహ స్వామిని కనుక కొలిస్తే అటువంటి భయాల నుంచి కూడా మీరు చక్కగా విముక్తులైపోతారని చెప్పుకోవచ్చు. భూవరాహ స్వామి స్వామివారి స్తుతి ఉంటుంది. ఆ మో ఆ స్వామివారి స్తోత్రం డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది, ఆ లింక్ ఇవ్వబడుతుంది. చక్కగా ఆ రోజు ఆ లింక్ మీద క్లిక్ చేసి చక్కగా ఆ స్తోత్రం చదువుకోండి. దాంతోపాటుగా విష్ విష్ణుమూర్తి అవతారం యొక్క స్వామివారిది భూవరాహ స్వామివారి అష్టోత్తరం కానివ్వండి, లేకపోతే వెంకటేశ్వర స్వామివారి గోవిందనామాలు కానివ్వండి, వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా జత చేర్చి చక్కగా చేసుకోండి. స్వామివారికి ఆ భయాల నుంచి మీకు తొలగించమని ఆ రోజు మొదలుపెట్టి ఎప్పుడైతే మీరు ఆ పరిస్థితుల నుంచి బయటకు వచ్చేస్తారో అప్పటి వరకు కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేసిన తర్వాత మీకు సమయం అనుకూలించినట్లయితే మీరు తిరుమల వెళ్ళి స్వామివారిని, తిరుమలలో భూవరాహ స్వామివారి ఆలయం ఉందనే విషయం అందరికీ తెలిసిందే కదా, వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకునే ముందుగానే మనం అందరం కూడా స్వామివారి వరాహ స్వామివారి దర్శనం అనేది మనం చేసుకుంటాం. చక్కగా కొలను కూడా ఉంటుంది ఆ పక్కనే, చాలా ముచ్చటగా ఉంటుంది. నాకు చాలా ఇష్టమైన ఆలయం అది. చాలా చక్కగా స్వామివారికి దండం పెట్టుకోండి. ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న వాళ్ళు కానివ్వండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఆ కల నెరవేరని వాళ్ళు కానివ్వండి, అటువంటి వాళ్ళందరూ కూడా ఆ స్వామివారిని తలుచుకుని ఇంట్లోనే మొక్కు మొక్కుకోండి. వీలుంటే ఒక పసుపు రంగు బట్ట తీసుకోండి, స్క్వేర్ షేప్డ్ పసుపు రంగు బట్ట తీసుకోండి. ఆ రోజు సిక్స్ బై సిక్స్ కానీ లేకపోతే సెవెన్ బై సెవెన్ అయినా తీసుకోండి, ఏడు బై ఏడు, ఆరు బై ఆరు తీసుకోండి.
ఓకే
తీసుకుని అందులో ఎంతో చక్కగా మీరు అనుకున్నది ఇరవై ఒక్క రూపాయో, పదకొండు రూపాయలు, పద్దెనిమిది రూపాయలు, పద్దెనిమిది రూపాయలు కానీ, ఇరవై ఏడు రూపాయలు కానీ, యాభై నాలుగు రూపాయలు కానీ పెట్టి చూడండి. పెట్టి చూసి ముడుపు కట్టి దాంతో పాటుగా రెండు పసుపు కొమ్ములు, ఒక ఖర్జూరం, ఒక రూపాయి నాణెం అలా పెట్టుకుని ముడుపు కట్టి స్వామివారికి దండం పెట్టుకోండి. ఆ సమస్య ఎప్పుడైతే మీకు తీరుతుందో ఆ ముడుపు మీరు చక్కగా స్వామివారికి సమర్పించుకుంటానని అలా ముడుపు కట్టుకుని, అప్పుడు లేదా స్వామివారి దర్శనానికి వస్తారని అయినా ముడుపు కట్టుకుని అలా చేసుకోండి. స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు హుండీలో వేసేయండి.
ఓకే ఓకే
చక్కగా బాగుంటుంది. చాలా చక్కగా మీకు ఆ కోరిక తీరినట్టు ఉంటుంది, స్వామివారికి thank you చెప్పుకున్నట్టు ఉంటుంది, కృతజ్ఞతగా మీరు వెళ్ళి దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది.
ఉంటుంది. అవును,
ఎందుకంటే కోరిక తీరిపోయిన తర్వాత వెంటనే భగవంతుడు ఒక్కొక్కసారి గుర్తుకు రాకపోవడం కూడా సహజమే కదా.
ఖచ్చితంగా ముడుపు ఉంటే ఖచ్చితంగా వెళ్తాం మనం.
వెళ్తాము, ఒక రకంగా కృతజ్ఞతా భావంతో వెళ్దా వెళ్తాము, తల వంచుకుని వెళ్తాము, భక్తి భావంతో వెళ్తాము, సమర్పించుకుంటాం మనల్ని మనం.
అవును అవును అవును
మనకు వచ్చిన ఆ ఆ ముచ్చట ఏదైతే ఉందో, మన ఇంట్లో ఏదైతే చేసుకుంటున్నామో ఓ రకంగా స్వామివారిని ఆహ్వానించడానికి వెళ్ళినట్టు కూడా ఉంటుంది.
అవును,
మొట్టమొదట గృహప్రవేశానికో దేనికో మీరు తలపెట్టిన ఆ శుభకార్యానికో ముందుగా స్వామివారికి ఏమన్నా ఇవ్వండి ఆహ్వానం, మిగతా వాళ్ళకి ఎందుకు?
అద్భుతమైన రెమెడీ, ప్రతి ఒక్కరూ చేసుకుంటారు చక్కగా.
<laughs> చక్కగా చేసుకోండి, చక్కగా చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము. భూవరాహ స్వామివారి స్తుతి చేసుకోండి, చాలా చక్కగా దండం పెట్టుకోండి, అంతా మంచి జరుగుతుంది.
నమస్తే.
నమస్తే.